సాయి మానసిక దివ్యాంగ విద్యార్థుల ప్రత్యేక పాఠశాలలో జమ్మికుంట రూప ప్రముఖ కంటి వైద్యులు చిట్టిరెడ్డి శ్రీనివాసరెడ్డి డెబ్బై ఐదవ జన్మదిన వసంతోత్సవం నుండి డెబ్బై ఆరవ జన్మదిన వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా సాయి ఆశ్రమాన్ని సందర్శించారు. ఆశ్రమంలో గల దివ్యాంగ విద్యార్థులకు శిక్షణ ఇచ్చే ప్రత్యేక ఉపాధ్యాయులకు తదితర సిబ్బందికి ఒక అరగంట పాటు దివ్యాంగ విద్యార్థులు ఏ కారణాల చేత జన్మిస్తారు, జన్మించిన తర్వాత ఏం చేయాలి, వాళ్లకు ఎలాంటి శిక్షణ ఇవ్వాలి, అందులో తల్లిదండ్రుల పాత్ర, స్పెషల్ టీచర్స్ పాత్ర, సైక్రియాటిస్ట్ పాత్ర, ఫిజియోథెరపిస్ట్ పాత్ర, స్పీచ్ థెరపిస్ట్ పాత్ర, సమాజం యొక్క పాత్ర గురించి ఆశ్రమంలో గల సిబ్బందికి కూలంకుషంగా విపులంగా వివరించారు. డాక్టర్ శ్రీనివాసరెడ్డి ఆశ్రమ సిబ్బంది శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన ఆశ్రమానికి ఇరవై ఐదు వేల రూపాయల విలువ గల ఎలక్ట్రిక్ సామాన్లు, నల్లాలు, ఫ్రెష్ డోర్స్, వెస్టర్న్ బేసన్స్, ఆశీ ఆశీర్వాద్ పైప్స్ తదితర వస్తువులను ఆశ్రమ వ్యవస్థాపకులు సూత్రపు బుచ్చిరాములు అందజేశారు.
సో అది వాళ్ళ ప్రొటెక్షన్ అనేది మనం నేర్పించాలి. తర్వాత హ్యూమన్ రిలేషన్స్, మా అందరితో ఎలా తిరగాలి, ఎలా మెదులుకోవాలి, హ్యూమన్ రిలేషన్స్ ఎట్లా ఎట్లా బిహేవ్ చేయాలి, అది మినిమం నేర్పాలి. మనం జ్ఞానం ఎట్లాగో చదువు ఐదు దాటితే వాళ్ళకి అంతకంటే ఎక్కువ చదువు రాదు, అవి మనం నేర్పాలి. మెయిన్ ఏంటంటే కంట్రోల్ ఓవర్ బిహేవియర్, మన పర్సనాలిటీ డెవలప్మెంట్ని ఎంత మ్యాక్సిమం డెవలప్ చేయగలుగుతామో అంతవరకు చేసే ప్రయత్నం చేయాలి. తర్వాత పునరావాసం అంత నేర్పిస్తాము. రీహాబిలిటేషన్, వాడు గౌరవంగా సమాజంలో బతకాలంటే ఏదో చిన్నపాటి వొకేషనల్ ఎడ్యుకేషన్ ఇవ్వడము, ఎట్లా బతకాలి, ఈ ఎప్పటికీ వాడు హండ్రెడ్ డిపెండెంట్ పేరెంట్స్ మీద.